om shanti. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 23, 2024. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఆత్మాభిమానులుగా అయ్యి సేవ చేస్తే ప్రతి అడుగులో సఫలత లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: ఏ స్మృతిలో ఉంటే దేహాభిమానం రాదు? జవాబు: మేము ఈశ్వరీయ సేవాదారులము అని సదా స్మృతి ఉండాలి. సేవకులకు ఎప్పుడూ దేహాభిమానం రాదు. ఎంతెంత యోగంలో ఉంటారో అంత దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. రెండో ప్రశ్న: దేహాభిమానులకు డ్రామానుసారంగా ఏ శిక్ష లభిస్తుంది? జవాబు: వారి బుద్ధిలో ఈ జ్ఞానం స్థిరపడనే పడదు. ధనవంతులలో ధనము కారణంగా దేహాభిమానం ఉంటుంది కనుక వారు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. ఇదే వారికి శిక్ష. పేదవారు సహజంగా అర్థం చేసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మేము ఈశ్వరీయ పరివారానికి చెందిన వారము. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. వారి ప్రేమ మాకు లభిస్తున్నది. ఆ ప్రేమ ద్వారా మేము దేవతలుగా అవుతాము అనే ఖుషి లేదా నషాలో సదా ఉండండి. సెకండ్ పాయింట్, తయారైన ఈ డ్రామాను కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఇందులో ఎలాంటి తప్పు ఉండేందుకు వీల్లేదు. ఇప్పుడు ఏ నటన జరుగుతూ ఉందో అది మళ్ళీ పునరావృతం అవుతుంది. ఈ విషయాన్ని మంచి బుద్ధితో అర్థం చేసుకొని నడుచుకుంటే ఎప్పుడూ కోపం రాదు. వరదానము: తుఫానును తోఫాగా భావించి, తుఫానును తోఫాగా భావించి అంటే కానుకగా భావించి సహజంగా దాటుకుని సంపూర్ణ మరియు సంపన్న భవ.
ఏదైతే తుఫాను వస్తుందో దాన్ని తోఫాగా అంటే బహుమతిగా భావించి సహజంగా దాటుకునే సంపూర్ణ మరియు సంపన్న భవ. వివరణ: సంపూర్ణంగా సంపన్నంగా అవ్వాలనేదే అందరి లక్ష్యం అయినప్పుడు చిన్న చిన్న విషయాలకు భయపడకండి. మూర్తిగా అవుతున్నారంటే కొన్ని సుత్తి దెబ్బలు తప్పకుండా తగులుతాయి. ఎవరెంత ముందుకు ఉంటారో, ఎవరెంతగా ముందుకు వెళతారో వారు అందరికంటే ఎక్కువగా తుఫాన్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ తుఫాను వారికి తుఫానుగా అనిపించదు, ఒక బహుమతిగా అనిపిస్తుంది. ఆ తుఫాను కూడా అనుభవిగా చేసే బహుమతిగా అయిపోతుంది. అందువలన విఘ్నాలను ఆహ్వానించండి, అనుభవీలుగా అవుతూ ముందుకు సాగండి. స్లోగన్: నిర్లక్ష్యాన్ని లేదా సోమరితనాన్ని సమాప్తం చేయాలంటే స్వచింతనలో ఉంటూ స్వయాన్ని చెక్ చేసుకోండి. నిర్లక్ష్యాన్ని అనగా సోమరితనాన్ని సమాప్తం చేయాలంటే స్వచింతనలో ఉంటూ స్వయాన్ని చెక్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.